హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఐరన్ చేయకుండా గమ్మును ఎలా జాయిన్ చేయాలో ఒరిజినల్ క్లాత్ తోటి లైనింగ్ని చూపిస్తాను. అయితే ఇది వచ్చేసి కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టేశానండి. దీనిపైన లైనింగ్ క్లాత్ అనేది నీట్గా ఇలా సదిరేసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి నేనైతే షోల్డర్ దగ్గర నుంచి ఇలా కొంచెం పార్ట్ అనేది ఓపెన్ చేశాను. ఓపెన్ చేసుకుని కొంచెం ఎక్కువే పెట్టుకోండి గమ్ము, మనం ఐరన్ చేయట్లేదు కదా. ఐరన్ చేస్తే తక్కువ పెట్టుకున్నా కూడా హీట్ వల్ల మనకి మంచిగా అంటుకుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఐరన్ చేయట్లేదు కాబట్టి అంటే టైం సేవ్ అనమాట. ఇంకా ఐరన్ బాక్స్ లేని వాళ్ళకి, అదేవిధంగా ఇంత పెద్ద డ్రెస్ ఐరన్ చేయాలన్నా కూడా ఇబ్బంది, మనకి బ్లౌజ్ అంతా ఈజీగా అయితే ఉండదు. సో ఇలాగ పెద్ద పెద్ద డాట్స్ పెట్టేసుకుని నీట్గా ఇలాగ సదిరేసుకుని ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టేసామంటే అంటుకుపోతుంది. ఏ క్లాత్ అయినా సరే ఇంతే ప్రాసెస్ అండి. జారిపోయే క్లాత్ అయినా సరే, నార్మల్ క్లాత్ అయినా సరే ఇదే మెథడ్ అనమాట. ఇలా నీట్గా సదిరేసుకోవాలి. ఇలాగా కొంచెం గమ్ అనేది ఎక్కువ పెట్టుకోండి, లేకపోతే ఊడిపోతుంది. ప్రతి డాట్ డాట్కి మధ్యన గ్యాప్ అనేది కనీసం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చేలాగా చూసుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ సైడ్ కూడా అంతే, ఇలాగ సైడ్కి కూడా కొంచెం ఎక్కువే పెట్టుకుని ఒక్కొక్క 5-5 ఇంచెస్ వరకు పెట్టుకుని ఇలా నీట్గా మళ్ళీ చేతితోటి అద్దుకోవాలన్నమాట. కింద గేరా దగ్గర ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే ఫోల్డింగ్ చేసి కుట్టాలి కాబట్టి మనం గమ్ పెట్టినా కూడా మళ్ళీ తీసేయాల్సి వస్తుంది, అందుకని అక్కడ పెట్టకండి. తర్వాత ఈ సైడ్ అయిపోయింది కదా, మళ్ళీ ఇంకొక సైడు కూడా అంతే, ఇలా నీట్గా పెట్టేసుకోండి. చిన్న చిన్నగా ఇలా పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని, అదే ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా ఇలా సదిరేసేయండి. అంతే, ఎంత ఈజీ చూసారు కదా. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా చేయటం వల్ల టైం అనేది బాగా సేవ్ అవుతుందండి, నార్మల్గా కూడా కాదు, సగానికి సగం టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. కానీ కొంచెం గమ్ము ఎక్కువ పెట్టుకోవాలి, లేదాక మేము ఐరన్ చేసుకుంటాము అంటే మాత్రం మీరు అంత గమ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జారిపోయే క్లాత్ అయినా ఏదైనా సరే ఇదే మెథడ్ అనమాట. నేనైతే నిన్న 2 టాపులు కుట్టానండి ఇదే మెథడ్లో, అసలు విసుగు అనేదే రాలేదు. పైగా ఫీడింగ్ కుర్తీస్, ఇది ఫీడింగ్ కుర్తీ కాదు, ఇది పెద్ద సైజ్ అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయాలి. నెక్ దగ్గర అవన్నీ కట్ చేసుకుని ఒక్క 2 నిమిషాలు 5 నిమిషాల వరకు పక్కన పెట్టేస్తే అంటుకుపోతుంది. మనం కుట్టేంత వరకు గమ్ముంటే చాలండి, తర్వాత అవసరం లేదు కదా మనకి ఇంకా. సో అదే మీరు ఇదంతా కూడా మిషన్ మీద కుట్టాలంటే మాత్రం ఖచ్చితంగా టైం అనేది బాగా పట్టేస్తుంది అనమాట. సో ఇలా కుట్టడం వల్ల టైం అనేది బాగా సేవ్ అవుతుంది. తర్వాత నెక్ దగ్గర ఇలాగా కట్ చేసేసేయండి. ఇలా నీట్గా అనేసుకుని కొంచెం ప్లేస్ అనేది ఎక్కువే ఉండాలి. సో ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కనుక అంటించుకుంటే డబుల్ వర్క్ అవ్వకుండా సింగిల్ వర్క్తోనే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.